మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT శాఖ మినిస్టర్ బాధ్యతలు చేపట్టినటువంటి nara lokesh గారు 12 నెలల పరిపాలన ఎలా ఉంది, మంగళగిరి నియోజకవర్గానికి nara lokesh గారు ఏం చేశారు, అలాగే IT శాఖ మినిస్టర్ బాధ్యతలు చేపట్టారు, విద్యాశాఖ మాత్యులుగా ఉన్నటువంటి nara lokesh గారు ఆంధ్ర రాష్ట్రానికి చేసింది ఏంటి, ఎలాంటి మార్పులు తీసుకొచ్చారో ప్రతిదీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇక విషయంలోకి వెళ్తే nara lokesh గారు 2024 ఎలక్షన్లో మంగళగిరి నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో 90,000 పైచిలుకుల మెజార్టీతో అక్కడ విజయం సాధించారు. అంతకుముందు 2019 ఎలక్షన్లో సుమారు అతి తక్కువ ఓట్లతో అక్కడ ఓడిపోయారు. అయితే nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గం నుంచే పోటీ చేస్తా, ఎక్కడే గెలిచి నేనేంటో చూపిస్తా అంటూ nara lokesh గారు ఒక శపథంతో రికార్డు స్థాయిలో మంగళగిరి నియోజకవర్గంలో గెలిచారు. అయితే గెలిచిన తర్వాత ఏ గెలిచేసేమలే అయిపోయింది లేక మందే రాజ్యం అన్నట్టు ఖాళీగా కూర్చోలేదు ఈయన. ఈ nara lokesh గారు చేసినటువంటి పని ఏంటంటే, యువగళం పాదయాత్ర కనుక ఒకసారి చూస్తే ఆ యువగళం పాదయాత్రలో చాలామంది అంతకుముందు ఆయన విమర్శించేవారు. అరే పప్పు పప్పు వాళ్ళు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళకి ఏం చేత కాదు, అసలు ఎలాంటి వాడికి రాజకీయం అవసరం అన్నటువంటి చాలామంది nara lokesh గారిని విమర్శించేవారు. పప్పు పప్పు అన్న ప్రతి ఒక్కడి తుప్పు వదలగొట్టి తాను మాట్లాడే ప్రతి మాట తోటల్లో పెళ్ళి ప్రత్యర్థులకు ధీటైన సమాధానం చెప్పేవాడు nara lokesh గారు. ఆయన ప్రతి నియోజకవర్గంలో తిరిగారు, ప్రతి ఒక్కరికి కౌంటర్ అటాక్ ఇవ్వడం, రెడ్ బుక్ నినాదం తీసుకురావడం, నేను పేర్లు రాసుకుంటున్న ఏ ఒక్కడిని విడిచిపెట్టిన తప్పు చేసిన ప్రతి ఒక్కడిని చట్టపరంగా శిక్షిస్తా, టీడీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వాడి దగ్గర నుండి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఏ ఒక్కడిని విడిచిపెట్టి అందరి లెక్కలు తెలుస్తా అని చెప్పి ఆనాడు యువగళం పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో, అంతేకాకుండా ఎలాంటి అభివృద్ధి చేసి చూపిస్తానో, నాకు అవకాశం ఇస్తే నేను ఏం చేస్తానో అని చెప్పి ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చి దిశగా అడుగులు ముందుకేస్తున్నారో అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం నియోజకవర్గంలో చూసుకుంటే మంగళగిరి నియోజకవర్గంలోనే అనేక మార్పులు తీసుకొచ్చారు. అక్కడ ఉన్నటువంటి రోడ్ల నిర్మాణం ఒకసారి చూడండి, గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. తర్వాత అక్కడ బంగారానికి సంబంధించి మినీ గోల్డ్ హబ్గా మార్చే విధంగా చర్యలు తీసుకోవడమే కానీ, రీసెంట్గా చూసుకుంటే ఇళ్ల పట్టాల పంపిణీకి సుమారు ఇప్పటి వరకు 3,500 మంది పైగా ఇళ్ల పట్టాల పంపిణీ శ్రీకారం చుట్టడం, పక్కా రిజిస్ట్రేషన్ చేయడం, ఒక nara lokesh గారి చేతుల మీదకి పంచిపెట్టడం, ఇలాంటి ప్రతిదీ అన్న మాట నిలబెట్టుకునే విధంగా nara lokesh గారు చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా విద్యాశాఖ విధానంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చారు. ఆ యొక్క బ్యాగులు నాణ్యతే కానీ బుక్స్ విషయంలో కూడా ఈరోజు క్లారిఫికేషన్ ఉంది. విదేశాల్లో అనేక మంది చిక్కుకుపోయారు. ఇక్కడ నుండి భారతీయులు అనేక మంది మహిళలు విదేశాలకు వెళ్ళి దుబాయ్లో అక్కడికి వెళ్ళి పని చేసుకోవడానికి వెళ్ళి అక్కడ చిక్కుకుపోయినటువంటి చాలామందిని nara lokesh గారు ఆ ఎంబైసీతో మాట్లాడి అందరినీ సురక్షితంగా మన ఆంధ్ర రాష్ట్రం తీసుకున్నటువంటి ఘనత nara lokesh గారిది. ఇటు మంగళగిరి నియోజకవర్గంలో సమస్యలన్నీ సాల్వ్ చేస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ సమస్యలు ఉన్నా సరే నేనున్నాను అంటూ nara lokesh ముందుండి ప్రతి సమస్యను తీరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజా దర్బార్ అని ఒకటి పెట్టారు. ఈ ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరు సమస్య చెప్పుకుంటా వెళ్తున్నారు. సమస్య వినేసి ఆ తీర్చొచ్చులే చేయొచ్చులే అని చెప్పి ఖాళీగా కూర్చునే మనిషిగా దీన ఈ nara lokesh గారు చేసే పని ఏంటంటే, ఆ సమస్య ఏదైనా ఉందనుకోండి అక్కడికక్కడ స్పాట్లో ఆయన దగ్గర ఉంటారు కదా, దాని సిస్టమేటిక్గా ఉంటుంది. ఆ అధికారులు అక్కడికక్కడే నియమించి అది ఏంటి, ఆ సమస్య ఎక్కడి నుండి వచ్చింది, ఏంటి ఎలా అని చెప్పి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడికక్కడే ఆ సమస్య సాల్వ్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇనేసి విడిచిపెట్టడం వేరు, ఆ సమస్య నాది అని చెప్పి నా కోసం వీళ్ళందరూ నేను తీరుస్తానని చెప్పి ఒక నమ్మకంతో వచ్చారని చెప్పి ఆ నమ్మకాన్ని వాళ్ళు కలగజేసి ఆ సమస్యను తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ఇది కదా పరిపాలన అంటే. ఒక్కసారి వాస్తవం అనుకుంటే చంద్రబాబు నాయుడు కొడుకు nara lokesh అని చెప్పుకునేవారు. ఇప్పుడు అలా కాదు, nara lokesh తండ్రి చంద్రబాబు అని చెప్పుకునే స్థాయికి ఈరోజు nara lokesh గారు ఎదగడం అందరికీ ఒక స్ఫూర్తిదాయకం. ఈ రోజున నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఒక యువ నాయకుడు రాజకీయాల్లో ఎలా ఎదుగుతున్నాడో చూసి ఎవరికి ఇంత టైం ఎవరో హెచ్చించుంటారు. సుమారు 2 గంటలకు పైగా nara lokesh గారిని ప్రధానమంత్రి ఢిల్లీలో మీట్ అవ్వడమే కానీ 2 గంటలు ఎవరికి ఇంత టైం, ఆఖరి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇంత టైం ఇచ్చి ఉంటారు. అలాంటిది యువ నాయకుడు nara lokesh గారు టైం ఇచ్చి కూర్చోపెట్టి డిస్కషన్ చేయడం, ఏ అంశాల గురించి అయినా డిస్కషన్ చేస్తూ అవన్నీ పక్కన పెట్టండి, కానీ ఒక యువ నాయకుడికి ఎంత అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రితో అంతసేపు కూర్చొని మాట్లాడాడంటే ఇంతవరకు ఎవరికి లేదు. ఇప్పుడు నేషనల్ మీడియాలో కానీ మన స్టేట్ మీడియాలో కానీ ఇది ఒక హాట్ టాపిక్గా అయిపోయింది. ఎందుకంటే ప్రస్తుతం YS Jaganmohan Reddy liquor scam విషయంలో ఒకటే, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానమంత్రి కొన్ని నిధులు విడుదల చేసే విధంగా కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేసుకునే విధంలో కూడా nara lokesh చొరవ తీసుకోవడం, nara lokesh చర్యలు తీసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా అడుగులు ముందుకేయడం, ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా పరిశ్రమల ఏర్పాటు, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఏదైతే ఎలక్షన్లో కొన్ని హామీలు ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే 20 లక్షల పైగా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, nara lokesh గారు హామీలు ఇచ్చారు. ఈ హామీని నిలబెట్టుకునే క్రమంలో nara lokesh గారు అమెరికా టూర్ వెళ్ళారు. అమెరికా టూర్లో గూగుల్ కంపెనీ సీఈఓలతో మాట్లాడడమే కానీ, అక్కడ టెస్లా కంపెనీలతో మాట్లాడడమే కానీ, అక్కడ సీఈఓలందరినీ కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఆల్రెడీ రాబోయే రోజుల్లో పరిశ్రమలు ఏర్పడడానికి రంగం సిద్ధమైంది. అలాగే రీసెంట్గా చూసుకుంటే ఇలా ప్రతిదీ దావోస్ టూర్ పర్యటనకు వెళ్ళినప్పుడు దావోస్ టూర్లో కూడా కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడం, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం ఆంధ్ర రాష్ట్రంలో శుభపరిణామంగా చెప్పుకోవాలి. ఇక్కడ ప్రధానంగా ఆరోపించేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు nara lokesh చిన్నబాబు అని వాళ్ళు ముద్దుగా సంబోధించుకుంటారు. వాళ్ళైనా చిన్నబాబుకు సోకులు ఎక్కువైపోయి ఆ ప్రభుత్వ ధనాన్ని అంత దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్న ప్రత్యర్థులకు ధీటైన సమాధానం చెప్తూ రెడ్ బుక్ అనే నినాదంతో nara lokesh గారు ఒక ప్రబంధనం సృష్టించారని చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియా అరెస్టులు చూడండి, గతంలో nara lokesh గారి గురించి వాళ్ళ సతీమణి బ్రహ్మణి గారి గురించి ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, వాళ్ళ అమ్మగారిని ఉద్దేశించి ఎంత దారుణంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఆనాడే చెప్పాడు nara lokesh గారు, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, చట్టపరంగా సాక్ష్యాధారాలతో అందరినీ చట్టం ముందు నిలబెడతానన్నటువంటి nara lokesh గారు అధికారంలోకి వచ్చినారు, అదే పని మీద ఉన్నారు. ఈరోజు రెడ్ బుక్ను చూసి జడిసిపోతున్న ప్రతి ఒక్కరు వాళ్ళు ఏమంటారంటే, ఇదిగో రెడ్ బుక్ పాలన నడిపిస్తా ఉన్నాడు nara lokesh, దౌర్జన్యాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. చేస్తారు మరి, గతంలో మీరు ఏమన్నా మంచిగా హారతలిచ్చి కూర్చోబెట్టారండి ప్రతి ఒక్కరిని? అంతగా దారుణంగా ప్రవర్తించిందిగా మీరు చేసింది గత 5 సంవత్సరాల్లో. అధికారం ఉందని చెప్పి మమ్మల్ని ఎవడో ఏం చేయలేడు, మా ఇష్టం వచ్చినా మేము చేస్తాం అన్నట్టు విర్రవీగిపోయిన ప్రతి ఒక్కరికి ఈరోజు nara lokesh లాంటి వాళ్ళు కరెక్ట్. మీకు nara lokesh గారు ఇక్కడ ఏమి కావాలని చెప్పి అరెస్ట్ చేయట్లేదు, అందరూ చట్టపరంగానే కదా. నువ్వు రాయించుకుని కొడితే వీళ్ళు కర్రెట్టుకుని కొట్టట్లేదుగా. నువ్వు రాయించుకుని కొట్టినా కర్రెట్టుకుని కొట్టినా నువ్వు ఏది చేసినా సరే వీళ్ళు లాతో కొడుతున్నారు, అంతే తేడా. ఇక్కడ లాతో పక్కా చట్టపరంగా సిస్టమేటిక్గా నువ్వు చేసిన తప్పుల్ని బయటపెట్టి ఎండగడతా ఉన్నారు. ప్రతి శాఖలో అవినీతి జరిగితే nara lokesh గారు ముందుండి ఈ ఎవడైతే అవినీతి చేసాడో వాళ్ళందరినీ తీగలాగితే డొంకగతుల అవినీతి బాగోతులను వెలుగులో తీసుకొస్తున్నారు. ఇది కదా పరిపాలన అంటే. ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన పరిపాలన అందరికీ సెల్యూట్ కొడుతున్నారంటే ప్రధాన కారణం దానికి నారా లోకేష్కి 100% మార్కులు nara lokesh గారికి. ఒక నియోజకవర్గం తన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ప్రతి శాఖల్లో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు అనడంలో కూడా nara lokesh గారికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అన్ని అర్హతలు ఉన్నాయి. ఈ 12 నెలల్లో nara lokesh గారు చేసినటువంటి పరిపాలన ఎక్సలెంట్. ఆ పైగా యువగళం పాదయాత్రలో చేసినటువంటి హామీలు నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు. అంతేకాకుండా ప్రతిదీ తండ్రి పోనీ అందుబాటులో లేకపోయినా కొడుకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యని సాల్వ్ చేసే విధంగా nara lokesh గారు ముందుండి చొరవ తీసుకోవడం ఇదొక హైలైట్. అంతేకాకుండా ఈరోజు కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఒక పొత్తు, ఈ కలయికతో ఎలాంటి విమర్శలు లేకుండా ఇక్కడ చంద్రబాబు నాయుడు నారా లోకేష్ని హైలైట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ తక్కువ చేస్తున్నారు, వీళ్ళు పార్టీలు ఎలాంటి విభేదాలు లేవు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలు విభేదాలు వచ్చేసినాయి, అయ్యి వచ్చేసినాయి, ఏం చేసినాయి అని చెప్పి ఎంత బురద జల్లి రాజకీయాలు చేసినా శవరాజకీయాలు చేసినా nara lokesh గారు కాబోయే ముఖ్యమంత్రి అవబోతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఒక అండర్స్టాండింగ్ ఉంది, సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు. రాబోయే రోజులు ఎంతకన్నా అభివృద్ధి ఎక్కువగా కనపడుద్ది. nara lokesh 12 నెలల్లోనే ఇన్ని చేస్తే ఇంకా 4 సంవత్సరాల్లో ఇంకెన్ని చేస్తారో ఒకసారి ఊహించుకోండి. ఇలాంటి నాయకులు మనం కోరుకుందాం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.